Welcome back. ఇవాళ చర్చలో పాల్గొంటున్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ, వైఎస్ఆర్సీపీ నాయకులు. ఎస్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రభుత్వ ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో అతి తక్కువ కాలంలోనే వ్యతిరేకత వచ్చిందని చెప్పొచ్చా? ఈ 9 నెలల కాలంలోనే ఈ ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు చూశాక.
ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఎంప్లాయీస్ని కానీ టీచర్స్ని కానీ బాగా రెచ్చగొట్టింది. వాళ్ళకి అద్భుతంగా పిఆర్సీ ఇస్తామని, ఒక మంచి ఐఆర్ని ఇమ్మీడియట్గా ప్రకటిస్తామని, కరెక్ట్గా 1వ తేదీ జీతాలు ఇస్తామని, డిఎల్ పెండింగ్లో ఉండే డిఎల్ కానీ అవన్నీ రిలీజ్ చేస్తామని, పిఎఫ్ అరియర్స్, సరెండర్ అరియర్స్ కానీ ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తామని వారిని చాలా మభ్యపెట్టడం కూడా జరిగింది. అయితే ఈ రోజుకి సుమారుగా 10 నెలల కాలం గడిచింది. మొన్న బడ్జెట్ సమావేశాల్లో కానీ దానికి ముందు పెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కానీ ఎక్కడా కూడా ఎంప్లాయీస్కి కానీ టీచర్స్కి కానీ ఒక ఊరట కలిగించేలాగా వారికి ఏ విధమైనటువంటి మాట కూడా మాట్లాడట్లేదు. పైపెచ్చు ప్రధానంగా టీచర్స్ విషయానికి వచ్చేటప్పటికి వ్యవస్థనంతా అస్తవ్యస్తం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అటు స్కూల్స్ని కానీ కాలేజెస్ని కానీ అంతా కూడా ఎంత డెవలప్ చేస్తున్నారు, వారికి ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయడానికి చాలా కష్టపడినటువంటి విషయం అందరికీ తెలిసిందే. మరి ఈరోజు అవన్నీ కూడా లేకుండా ఈ 117 జీవో రద్దు చేస్తామని చెప్పి ఈ స్కూల్ వ్యవస్థను సమూలంగా, అంటే ప్రైమరీ స్కూల్స్ని కానీ యూపీ స్కూల్స్ని కానీ హై స్కూల్ ప్లస్లను కూడా తీసేస్తా ఉన్నారు. సో దీంతో బాగా టీచర్స్లో ఒక కోపం, ఒక ఆవేదన ఎక్కువైంది. సో దీని ప్రభావం ఈరోజు మనకి స్పష్టంగా కూడా ఈ టీచర్స్ ఎలక్షన్స్లో కనిపించింది. నేను ఎక్స్పెక్ట్ చేశాను ఉత్తరాంధ్రలో ఎవరికైనా కూడా, అంటే అక్కడ ఏపీటీఎఫ్ క్యాండిడేట్కి తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇచ్చింది. ఏపీటీఎఫ్ క్యాండిడేట్కే కాదు, ఏ క్యాండిడేట్కైనా కూడా టీడీపీ కనుక సపోర్ట్ చేస్తుంటే ఆ క్యాండిడేట్ ఓడిపోయి ఉండేవాళ్ళు. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోవాలి, ప్రధానంగా సీఎం గారి కుమారుడు లోకేష్ గారే ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్.
అవును.
ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినప్పుడు అతనికి సంబంధించినటువంటి విద్యాశాఖకు సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు ఇది లోకేష్ గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ స్వయంగా కూడా దాన్ని బాధ్యత తీసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది ఈ లోపలనే? అందరూ కూడా చూస్తున్నారు కదా, టీచర్స్ చాలా వ్యతిరేకంగా ఉన్నారు, మాకు చాలా సపోర్ట్ చేస్తారని చెప్పి ఎవరైతే వీళ్ళు చెప్పినారో ఈరోజు వాళ్ళలో ఇంత తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉందని ఈరోజు వాళ్ళు తెలుసుకున్నారు. ఇదే ఎంప్లాయీస్ అందరిలో కూడా ఇదే కనపడతా ఉంది.
కానీ రఘువర్మ మా క్యాండిడేట్ కాదు, మాకు సంబంధం లేదు,
డెఫినెట్గా ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ
రఘువర్మకి మాకు సంబంధమే లేదు, మా క్యాండిడేట్ కాదు, మేము ఎవరిని నిలబెట్టలేదు, ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఇద్దరికి ఓట్లు వేసుకోండి అని చెప్పామని అచ్చెన్నాయుడు గారు అంటున్నారు.
100% దీంట్లో నా దగ్గర అన్ని కూడా వీడియోస్ ఉన్నాయి, మీరు కూడా అన్ని కూడా చూపించినారు. తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ పబ్లిక్గా వారి యొక్క వెన్యూస్ అన్నింటిలో కూడా రఘువర్మ గారిని పిలిపించి అక్కడ పరిచయం చేయడం కానీ రఘువర్మ గారికి ఓటు వేయమని చెప్పడం కానీ మనమందరం కూడా ప్రత్యక్షంగా చూసినాం. అలానే అక్కడ ఎంపీ కూడా స్వయంగా అతను ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేస్తున్నారు. ప్రతి బ్యానర్స్లో కూడా, ప్రతి పోస్టర్స్లో కూడా రఘువర్మ గారు చాలా స్వచ్ఛందంగా చాలా మంచి మనిషి. కేవలం అతను తెలుగుదేశం పార్టీ సపోర్ట్ తీసుకున్నందువల్ల తన ఓటమికి ప్రధానమైనటువంటి కారణం ఏర్పడింది. సో వాళ్ళు కంప్లీట్గా ఓన్ చేసుకొని ఆ ఎలక్షన్స్ చేసుకున్నారు.
అతనికి సపోర్టు లేకపోతే గెలిచేవాళ్ళ?
మితిమీరినటువంటి
అంటే మంచి వ్యక్తి, కొంచెం సౌమ్యులు అని అంటున్నారు కదా.
ఖచ్చితంగా గెలిచుండొచ్చని శ్రీనివాసనాయుడు గారు కూడా చాలా మంచి వ్యక్తి, దాంట్లో డౌట్ లేదు.
ఓకే.
ఆయన గతంలో కూడా 2 సార్లు పనిచేసినటువంటి వ్యక్తే. కానీ రఘువర్మ గారు కూడా తెలుగుదేశం సపోర్ట్ తీసుకున్నందువల్లే ఈరోజు టీచర్స్లో వ్యతిరేకత కనిపించి ఆయన ఓటమికి ప్రధానమైనటువంటి కారణమైంది అన్నది మాత్రం డౌట్ లేనటువంటి విషయం.
అవును. రైట్. ఇంకొక ప్రధానమైన విషయం, ఇవన్నీ మాట్లాడదాం ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ విషయంలో కానీ. పిఆర్సీ చైర్మన్ లేరు కదా ఇప్పటివరకు, పిఆర్సీకి రాజీనామా చేయించారు కదా, ఇప్పటివరకు లేరు కదా. తర్వాత డిఏ
కరెక్ట్గా పిఆర్సీ 12th PRC వేయాల్సింది 2023 జూలై రోజుకి మనము పిఆర్సీని వేసి ఉండాలి.
చెప్పండి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జాక్ట్గా ఇప్పుడు దాకా నాకు తెలిసి ఎవ్వరు కూడా పిఆర్సీ టైం అయిపోగానే వెంటనే పిఆర్సీ కమిషన్ వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆ పని. అయితే ఎలక్షన్స్ అయిపోగానే ఆ కమిషన్ మొత్తం రిపోర్ట్స్ అంతా తయారు చేసిన తర్వాత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తనతో బలవంతంగా రాజీనామా చేయించినారు ఆ కమిషన్తో కూడా. సో ఈ రోజుకి కూడా ఊసే లేదు. సుమారుగా సంవత్సరం రోజులు అవుతా ఉంది కొత్త గవర్నమెంట్ వచ్చి. సుమారుగా సంవత్సరం రోజుల క్రితమే ఈ 12th పిఆర్సీని మనం అమల్లోకి తీసుకొచ్చి ఉండాల్సింది. సో పిఆర్సీని వేయకపోతే వేయకపోయినారు, కనీసం ఐఆర్ అన్నా ప్రకటిస్తారని అందరూ కూడా ఆశతో ఉన్నారు.
ఓకే.
అదేవిధంగా 2 డిఏలు మనం అప్డేట్ అవుతా ఉన్నాం. డిఏల విషయంలో కూడా లాస్ట్ 2024 జనవరి వరకు మనం డిఏస్ అన్ని కూడా క్లియర్ చేస్తున్నాం.
ఓకే.
ఇంకా 2024 జనవరిది ఒకటి, 2024 జూలైది ఒకటి, ఇప్పుడు కొత్తగా మళ్ళీ మూడో డిఏ కూడా వచ్చే పరిస్థితి ఉంది. సో ఈ అన్ని డిఏలు కూడా ఈరోజు ఒక్క డిఏ కూడా సంవత్సరం నుంచి ఒక్క డిఏ కూడా రిలీజ్ చేయలేదు. ఇంతగా టీచర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎంతో ఆశతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనంతా కూడా చాలా అసంతృప్తి అందరిలో కూడా కనపడతా ఉంది.
చంద్రశేఖర్ రెడ్డి గారు, మండలిలో చాలా ప్రధానమైన అంశం ఒకటి నడిచింది, మీరే దాన్ని లీడ్ చేశారు. ఈ వీసీలకు సంబంధించి వీసీలతో బలవంతంగా రాజీనామా చేయించిందా లేదా ఈ ప్రభుత్వం? వీసీలు చాలామంది అంటే కొత్తగా వీసీలను నియమించడం ద్వారా లోకేష్ గారు చాలా గొప్ప సంస్కరణలు తీసుకొచ్చినట్టుగా ఏదో ప్రొజెక్ట్ చేసి చూపిస్తూ వస్తున్నారు. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సామాన్య కార్యకర్తల పైన దాడులు ఎలా జరిగాయో వీసీల పైన కూడా ఆ స్థాయిలో దాడులు జరిగాయా లేదా? బలవంతంగా రాజీనామాలు చేయించారా లేదా?
సరే, ఇది నేను యాక్చువల్గా గవర్నర్ గారి ప్రసంగం అయిన తర్వాత బడ్జెట్ సమావేశాలకు ముందు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెడతా ఉందో, టీచర్స్ ఎంప్లాయీస్ ఏ విధంగా సఫర్ అవుతున్నారో వాటన్నిటిని కూడా నేను చైర్మన్ ద్వారా ఎడ్యుకేషన్ మినిస్టర్ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నించాను. అందులో భాగంగా అనేక అంశాలు చెప్పినాను.
ఓకే.
ప్రధానంగా ఇక్కడికి వచ్చేటప్పటికి లోకేష్ గారు ఫైర్ అయినారు. మామూలుగా అది ఛాలెంజ్ ఛాలెంజ్ అని చెప్పి పైకి లేవడం కూడా అందరూ కూడా చూశారు.
అవును.
నేను చెప్పినటువంటి అంశం ఏంటంటే, గవర్నర్ గారి ప్రసంగంలో మేము వ్యాకన్సీస్ ఉండే వైస్ ఛాన్సలర్స్ని నియమించినామని చెప్పి రాశారు. నేను దానికి ఏం చెప్పానంటే, వైస్ ఛాన్సలర్ నియామకం అన్నది రెగ్యులర్ ప్రాసెస్.
అయితే అసలు ఈ వైస్ ఛాన్సలర్స్ని నియమించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సుమారుగా 19 మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే వాళ్ళలో 17 మంది వైస్ ఛాన్సలర్స్ని మీరు బలవంతంగా రాజీనామా చేయించినారు అని చెప్పి నేను అక్కడ మాట్లాడడం జరిగినప్పుడు మీరు ప్రూఫ్ చేయగలరా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను మీకు అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ప్రూఫ్ చేస్తానని చెప్పి అప్పుడే నా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ని చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటే సో ఆ రోజు మైక్ కట్ చేయడం కానీ అవన్నీ కూడా జరిగినాయి. అయితే ఈ రోజు ఆ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఒక లెటర్ రూపంలో తీసుకొని వాటన్నిటిని కూడా ఆ ఎవిడెన్సెస్ని సబ్మిట్ చేయడానికి ఈరోజు ప్రయత్నించడం జరిగింది.
ఓకే.
సో ఇక్కడ నేను మీకు కొన్ని విషయాలు నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను, ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఒకటి, మొత్తం భారతదేశంలో ఎక్కడా కూడా గవర్నమెంట్స్ మారినప్పుడు ఎడ్యుకేషన్ సిస్టంలో వైస్ ఛాన్సలర్స్ని ప్రధానంగా మార్చినటువంటి చరిత్ర ఏ రాష్ట్రంలో కూడా లేదు, మన రాష్ట్రంలో కూడా ఇప్పటిదాకైతే లేదు. 19 మంది వైస్ ఛాన్సలర్స్లో 17 మంది మూకుమ్మడిగా జూన్ 27వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ మధ్యలో వరుసగా ప్రతి ఒక్కరూ రాజీనామా చేశారు. 17 మంది వైస్ ఛాన్సలర్స్, ఇద్దరు వైస్ ఛాన్సలర్స్ మాత్రమే రాజీనామా చేయలేదు. ఆ ఇద్దరు గురించి నేను ఇప్పుడు చెప్పడం కూడా బాగుండదు ఎందుకన్నది.
వద్దులే.
సో ఈ 17 మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసేటప్పుడు వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసినటువంటిది ఏంటంటే, స్టేట్ కౌన్సిల్ చైర్మన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ వల్ల మేము రిజిగ్నేషన్ చేస్తున్నామని చెప్పి ఆ రిజిగ్నేషన్స్లో వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రిజిగ్నేషన్స్ని యాక్సెప్ట్ చేయడం అని అంటే ఆటోమేటిక్గా ఈ state council chairman, state council of higher education chairman బెదిరించినట్టుగా oral instructions ఇచ్చి రిజైన్ చేయమని చెప్పినట్టుగా దీనిలో మెన్షన్ చేస్తున్నారు కాబట్టి యాక్సెప్ట్ చేసింది గవర్నమెంట్.
ఓకే.
సో వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, గవర్నర్ వీటి ఈ వైస్ ఛాన్సలర్స్ నియామక చెప్పండి సార్,
కాదు కాదు సార్, సార్ మీరు అనుభవజ్ఞులు కాబట్టి ఒక్క డౌట్ క్లారిఫై చేయండి. 17 మంది వీసీలు మూకుమ్మడిగా ఒకేసారి రాజీనామా చేస్తే అందరూ కూడా స్టేట్ కౌన్సిల్ చైర్మన్ మాకు ఓరల్గా ఇచ్చినటువంటి ఆదేశాలతో చేశామని చెబుతూ ఉంటే ఆ రిజిగ్నేషన్స్ ఎలా యాక్సెప్ట్ అవుతాయి?
చెప్పండి సార్. అదే సార్ నేను అనేది ఏంటంటే, లోకేష్ గారు ఏం చెప్తున్నారు, గవర్నర్ గారు ఈ ప్రాసెస్ అంతా చూస్తారని చెప్పి మాట్లాడారు.
అవును.
సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రిజిగ్నేషన్స్లో స్టేట్ కౌన్సిల్ చైర్మన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అని రాసినప్పుడు అసలు స్టేట్ కౌన్సిల్ చైర్మన్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి రిజిగ్నేషన్స్ చేయమని చెప్పి చెప్తారు? అదేవిధంగా గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళని రిజైన్ చేయమని చెప్తుంది? సో ఈ రిజిగ్నేషన్స్ని యాక్సెప్ట్ చేసినారంటే దీంట్లో ఉండే కంటెంట్ని యాక్సెప్ట్ చేసినట్టే. అంటే దీంట్లో ఏ విధమైతే మెన్షన్ చేసినారో వీళ్ళు మాట్లాడి రిజిగ్నేషన్స్ చేయించినట్టుగా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఎస్.
మరి ఇది జరిగి జూన్లో జరిగితే ఈ రోజు దాకా ఎందుకు మీరు ఒక ఎంక్వైరీ కమిటీ వేయలేదు? మీరు బెదిరించినారు కాబట్టి, మీరు ఇంత అస్తవ్యస్తంగా తయారు చేస్తున్నారు కాబట్టి వ్యవస్థని మీరు గమనించలేకపోతా ఉన్నారు. సో దాన్ని మేము దృష్టికి తీసుకొని వచ్చాం.
ఎస్.
అదేవిధంగా ఎక్కడైతే ఎస్వి యూనివర్సిటీలో కానీ ఎస్కే యూనివర్సిటీలో కానీ వీటన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు వెళ్ళి వైస్ ఛాన్సలర్స్ని మాట్లాడినటువంటి భాష నేను ఇక్కడ మాట్లాడలేను. అంత ఘోరంగా వైస్ ఛాన్సలర్స్ని మాట్లాడి స్పాట్లో రిజిగ్నేషన్స్ చేయించినారు. ఆ వీడియోస్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి చూపించాం. అదేవిధంగా ప్రెస్ కట్టింగ్స్ కూడా మేము ఒక పేపర్కి సంబంధించినటువంటి కట్టింగ్స్ ఇస్తామనని ఆ పేపర్ని మేము కన్సిడర్ చేయమని చెప్తే ఆల్ ఇంగ్లీష్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా టీడీపీ వాళ్ళు ఫోర్స్ చేసి వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేయించినారని చెప్పినటువంటి పేపర్ కటింగ్స్ అన్నింటినీ కూడా ఈరోజు సబ్మిట్ చేశాం.
Yes.
అలానే వీడియోస్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేశాం. ఇంతటి దారుణమైన పరిస్థితుల్లో ఒక Professors ఒక ప్రొఫెసర్ అంటే అందరికీ తెలుసు సొసైటీలో ఎంత గౌరవం ఉంటుంది అనేది.
Yes.
అటువంటి వారిని మాట్లాడినటువంటి భాష కానీ వారిని బెదిరించినటువంటిది కానీ. ఇంకొక విషయం కూడా చెప్తాను, మన ప్రిన్సిపల్ సెక్రటరీ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి ప్రతి వైస్ ఛాన్సలర్కి ఒక వాట్సాప్ మెసేజ్ పంపించారు, మీరు వితిన్ 2 days లోపల మీరు రిజైన్ చేయండి అని చెప్పి పంపించారు.
Yes. Yes.
So ఈ ఇన్స్ట్రక్షన్స్ వల్ల వాళ్ళు భయపడి ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేస్తే దాన్ని కప్పిపుచ్చుకుంటూ ఈ వ్యవస్థలన్నింటినీ కూడా ఇలానే జరిగినాయి.
Right.
సో వీటన్నిటిని కూడా కప్పిపుచ్చుకుంటూ ఈరోజు లోకేష్ గారు మళ్ళా మా మీద ఎదురుదాడి చేసి కనీసం మేము మాట్లాడుతూ ఉంటే కూడా మాట్లాడే పరిస్థితి కలిగించిన ఇలా.
Right.
కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ కూడా ఒక అవగాహన వచ్చింది. సామాన్య ప్రజలనే కాదు, వీళ్ళు ఈ విధమైనటువంటి వేలు పెట్టకూడనటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఉన్నత విద్యా వ్యవస్థ లాంటి వ్యవస్థలు, వీటిల్లో కూడా వేలు పెట్టి వీటన్నిటినీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితికి Telugu Desam party కూటమి ప్రభుత్వం రావడం అన్నది ఒక సిగ్గుచేటని చెప్పి ఈరోజు కామన్ మ్యాన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
Yes. రైట్. ఒక్కసారి తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ వీసీ ఛాంబర్ పైన ఏ రకంగా పచ్చమోక దాడి చేసింది?